Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి హైదరాబాద్ సోమాజిగూడలో ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే కేవలం ట్వంటీ టూ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. వీడియోని పూర్తిగా చూసినట్లయితే కనుక మీకు అన్ని విషయాలు కూడా నేను మీకు ఇందులో వివరించడం జరుగుతుంది. ఇది మనం మెయిన్ అయితే ఎంట్రన్స్లోకి వెళ్ళాము. ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. ఇది మొత్తం కూడా మనకి హాల్ అనమాట, లివింగ్ రూమ్ అనమాట. చూడండి, ఇది దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. కేవలం ట్వంటీ టూ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇది కట్ కన్స్ట్రక్షన్ జరిగి ఫైవ్ ఇయర్స్ అయిందనమాట. అంటే ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట. ఇది అయితే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ ఉంది. ఆ తర్వాత వచ్చేసి జనరేటర్ ఫెసిలిటీ ఉంది. తర్వాత సీసీ కెమెరా సర్వేలెన్సెస్ ఉంది. తర్వాత సెక్యూరిటీ రూమ్ కూడా మనకి సెల్లార్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అయితే ఇది ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఫోర్ not three flat number వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే ఇది ట్వంటీ టూ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. మంత్లీ మెయింటెనెన్స్ వచ్చేసి ప్రజెంట్ థౌజండ్ రూపీస్ రన్ అవుతుందన్నమాట. చూడండి, మీరు వీడియోలో ప్రతిదీ కూడా మీకు హాల్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, విత్ అటాచ్డ్ టాయిలెట్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే కనుక మీరు ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది మొత్తం కిచెన్లోని మొత్తం హాల్లో అంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ అంతా జరిగిపోయింది. మీరు చూడొచ్చు, ఓపెన్ డోర్ కబోర్డ్ వర్క్ అనేది ఒక మంచి కలర్ కాంబినేషన్స్తో మనకి మనకి ఓపెన్ డోర్ కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగిందనమాట. అయితే దీని యొక్క మనకి డెసిమెంటల్ వాల్యూ వచ్చేసి దీనికి దీంట్లో మనకి ల్యాండ్ ల్యాండ్ వచ్చేసి మనకి మన పేరున రిజిస్ట్రేషన్ అవుతుంది ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అనమాట. ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అనేది మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది అయితే అవుతుంది అనమాట. దీనికి ఒక చాలా ఓపెన్ ఫ్లాట్ అనమాట, చాలా స్పేసియస్గా ఉంటుంది. మంచి వెంటిలేషన్ కలిగినటువంటి యొక్క ఫ్లాట్ అయితే ప్రజెంట్ సోమాజిగూడలో మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగిందనమాట. మనకి ఇక్కడ బాల్కనీలో కూడా గ్రిల్స్ కూడా మనకి సెట్ చేయడం జరిగింది, సేఫ్టీ గ్రిల్స్ అనేవి. సో ఇది ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంకా ఫ్లాట్ మొత్తం పూర్తిగా చూసినట్లయితే కనుక మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. ఆ తర్వాత మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ ఫ్లాట్ నచ్చినా నచ్చకపోయినా మీకు మీ బడ్జెట్లో ఫ్లాట్స్ మేము ఎప్పుడూ తెస్తూనే ఉంటాము. కాబట్టి మీకు ఏదో ఒక ఫ్లాట్ నచ్చి మీరు కొనుక్కోవడానికి సహాయం అవుతుంది. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే కనుక మేము ఇచ్చే నో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఆ నోటిఫికేషన్స్ రూపంలో రావడం అయితే జరుగుతుంది అనమాట, మేము ఇచ్చే అప్డేట్ అన్నీ కూడా. సో ఇది ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్. మీరు బెడ్రూమ్స్లో కూడా చూసుకున్నట్లయితే కనుక ఒక సింపుల్ ప్యాటర్న్తో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా చేశారు. తర్వాత ఏంటంటే రెండు బెడ్రూమ్స్కి కూడా మనకు చూసుకున్నట్లయితే కనుక బాల్కనీ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అట్ the same time మొత్తం మూడు రెండు బెడ్రూమ్లకు బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఒక మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం బాల్కనీ ప్రొవైడ్ అవ్వలేదు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే మనకి ఆ యొక్క బెడ్రూమ్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే మనకి హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి కామన్ వాష్రూమ్ అనమాట. ఇది ఈ యొక్క కామన్ వాష్రూమ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇండియన్ టాయిలెట్ కమోడ్తో మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక మనం థర్డ్ బెడ్రూమ్కి వెళ్ళొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ థర్డ్ బెడ్రూమ్ కొంచెం చిన్న బెడ్రూమ్ అనమాట, లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. ఇది కూడా మంచి వెంటిలేషన్ అయితే మనకి ఉంటుంది. చూడండి, దీంట్లో మనం కనీసం లైట్ కూడా ఆన్ చేయలేదు. దీనికి మాత్రమే మనకు చూసుకుంటే కనుక బాల్కనీ అనేది ఇవ్వలేదు. దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇది కూడా మనకి ఇండియన్ టాయిలెట్ కమోడ్తో అయితే మనకి ఈ యొక్క బాత్రూమ్ అనేది అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మళ్ళీ ఆ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కు చూసుకుంటే కూడా ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే కనుక చూస్తే ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఆ కబోర్డ్కి అనేది ఫిట్ చేయడం అయితే చూ జరిగిందనమాట. ఇక్కడ త్రీ డోర్స్ విండో కూడా మనకి ఇక్కడ ప్రతి బెడ్రూమ్ నుండి కూడా విండోస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది, four not three flat number. ఈ యొక్క బెడ్రూమ్లో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేయలేదు, మీరు కావాలంటే చేయించుకోవచ్చు అనమాట. సో ఇదనమాట వీడియో సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇది చాలా తక్కువ ధర, కేవలం ట్వంటీ టూ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ సెల్లార్లో వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. తర్వాత ఏంటంటే టూ బైక్స్ పార్క్ చేసుకోవడానికి వీలుగా కూడా మనకి పార్కింగ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఫైనల్గా వీడియో ఫైనల్కి వచ్చేసింది. అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించి టూ ల్యాక్స్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా ట్వంటీ ల్యాక్స్ లోన్గా లభిస్తుంది. ఆ లోన్ ప్రొవైడెన్స్ కూడా మేమే ఫాలోఅప్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదండి వీడియో సంబంధించినటువంటి డీటెయిల్స్. మరిన్ని వివరాలకు మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించినట్లయితే మిగతా అన్ని అప్డేట్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. So thank you, thanks for watching this video. Thank you very much.